హాయ్ గాయ్స్, ఈరోజు మీకు ఒక మంచి పిక్నిక్ స్పాట్ చూపిద్దాం అనుకుంటున్నాను. నాతో పాటు మా రిషిబాబు కూడా నాతో పాటు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు. ఇంతకీ ఈ పిక్నిక్ స్పాట్ ఎక్కడో ఏంటో అనుకుంటున్నారా? అయితే నన్ను ఫాలో అవ్వండి, మరి మంచి ప్లేస్ చూపిస్తా. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మేము వెళ్ళే ప్లేస్కి పడవ దాటాలి. పడవ వచ్చేలోపు టైం వేస్ట్ చేయడం ఎందుకా అని పక్కనే ఉన్న పార్క్ అయితే వెళ్ళాం. మీరు కూడా ఈ పార్క్ వైపు ఒక లుక్ వేసేయండి. మరి పార్క్లోకి ఎంటర్ అవ్వగానే మా పిల్లలు అయితే ఫుల్ యాక్టివ్ మోడ్లోకి వచ్చేసారు. వీళ్ళని ఆపడం మా వల్ల అయితే కాలేదు. ఇంతకీ ఈ పార్క్ ఎక్కడుందో చెప్పట్లేదా అనుకుంటున్నారా? రాజోల్ పుష్కర్ ఘాట్ దగ్గర ఉన్న చిల్డ్రన్స్ పార్క్ అండి ఇది.
ఈ పార్క్లో పిల్లలు ఆడుకునేసరికి మా పడవ అయితే వచ్చేసింది. ఇంతకీ మా పిక్నిక్ స్పాట్ ఏంటో చెప్పలేదు కదా, అదేనండి రాజోలి లంక. ఇది కొంతమందికి తెలియకపోవచ్చు, మర్చిపోయానండోయ్. ఈ వీడియోలో ఒక మంచి కామెడీ సీన్ ఉంటుంది, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. పార్క్ నుంచి వచ్చేసి పిల్లలు పెద్దలు అందరం కలిసి పడవ అయితే ఎక్కేసాం. మా పడవ అయితే స్టార్ట్ అయిపోయింది. గోదావరి అలలపై పడవ ప్రయాణం చేస్తుంటే గోదావరి సినిమా గుర్తొచ్చిందనుకోండి. మీకు ఒక మంచి కామెడీ సీన్ చూపిస్తానన్నాను కదా, అది ఇదేనండి. మా మరిది గారు బాహుబలి సినిమాలో ప్రభాస్లా ఫీల్ అయిపోయి నార్మల్గా దిగితే కిక్కే ఉంటుందిలే అనుకుని
పెద్ద సాహసమే చేశారండోయ్.
కాకపోతే ఆ ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. నేనైతే పక్క నుండి మెల్లిగా వచ్చేసాను, ప్రమాదం పక్కన ఎందుకని.
మా ప్రయాణం అంతలో కూడా ఈ సీన్ అనేది చాలా కామెడీగా అనిపించింది మాకు. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం పిల్లలందరితో కలిసి. కాకపోతే మా ఫ్యామిలీలో 2 ఇంపార్టెంట్ పర్సన్స్ మిస్ అయ్యారు. అది తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరదాగా మీరు కూడా మీ ఫ్యామిలీతో కలిసి పొల్యూషన్కి దూరంగా ప్రకృతి బాగా దగ్గరగా ఒకరోజు గడపాలి అనుకుంటే ఇలాంటి ప్లేస్ చాలా బెస్ట్ అనే చెప్పొచ్చు. ఎటు చూసినా కొబ్బరి చెట్లు, ఆ పచ్చదనం, నిజంగా మీ టెన్షన్స్ అన్నీ కూడా మర్చిపోయి మీ లైఫ్లోనే ఒక బెస్ట్ మెమరీగా ఆ రోజు అనేది మిగిలిపోతుంది.
ఈ లంక మొత్తంలో ముగ్గురంటే ముగ్గురే కనిపించారు మాకు. వర్షాకాలంలో వచ్చేసరికి వరదలకి ఈ లంక అనేది మునిగిపోతుందట. అందుకని ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా వలస వెళ్ళిపోయారని చెప్పారు వాళ్ళు. మీరు కూడా ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటే ఒక్క పూట ఫుడ్ తీసుకుని వెళ్ళిపోండి. ఒక డే అంతా స్పెండ్ చేయండి మీ పిల్లలతో కలిసి. పిల్లలు ఆడుకోవడానికి కూడా ఈ ప్లేస్ అనేది చాలా బాగుంది. మా పిల్లలైతే అందరూ మొత్తం అంతా తిరిగి ఆడుకున్నారు. ఈ ప్లేస్ చాలా బాగుంది. గోదావరి గట్టున బీచ్లో ఉన్నామనే ఫీల్ కలిగింది మాకు. ఈ ప్లేస్ ఎంత బాగుంటుందని తెలియక లేటుగా వచ్చాం, అందుకే మా ట్రిప్ చాలా తొందరగా ముగిసింది.
రియాన్షు, రిన్షిత చూడండి ఎలా ఆడుకుంటున్నారో. వాళ్ళు కూడా బాగానే ఎంజాయ్ చేశారు ఫుల్గా.
మా ట్రిప్ ముగిసేసరికి మా పడవ మా కోసం వెయిట్ చేస్తుంది. మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం. మీరు కూడా ఈ ప్లేస్కి ఒకసారి వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుందో. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.